హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి లంగా అండి. అంటే లంగా ఓని పైకి మనము హాఫ్ హాఫ్ శారీ అంటాం కదా, ఆ లంగా అనమాట. పెద్దమ్మాయిది. అయితే ఇది అంటే మన సైజ్ అనమాట, మనం కూడా వేసుకోవచ్చు అనమాట. మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఆ సైజు ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద హైట్ ఉన్న అమ్మాయిది లంగా ఓని అనమాట. అయితే ఇది ఎలా కుచ్చులు పెట్టాలి మనకున్న క్లాత్లో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే నాకు ఇది క్లాత్ ఫైవ్ మీటర్స్ ఉందండి, దగ్గర దగ్గర ఫైవ్ మీటర్స్ ఉంటే ఇందులోనే ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే ఇందులోనే బ్లౌజ్ తీసాను. తర్వాత మిగిలింది అంటే ఒక ఫోర్ అండ్ హాఫ్ కంటే ఎక్కువగా ఉందన్నమాట. దాన్ని నేను ఇప్పుడు ఫిల్స్ పెడుతున్నాను. మనకు హైట్ అండ్ హైట్ మొత్తం కావాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రా అనిపించింది నాకు, ఒక టూ ఇంచెస్ అంతా కట్ చేస్తాను. అయితే ఇలా ఉంది చూడండి, బార్డర్ పెద్ద బార్డర్ వచ్చేసి మనకు ఇలా వచ్చిందనమాట లంగా క్లాత్ అనేది. ఇది మీటర్ లెక్కనే తీసుకొచ్చారండి, శారీ ఏం కాదు, మీటర్ లాగానే తీసుకొచ్చారు. ఇందులోనే బ్లౌజ్ తీయమని చెప్పారు, హాఫ్ బ్లౌజ్ అనమాట, half sari back open blouse. దీని కటింగ్ కూడా నేను లైనింగ్ పార్ట్ పెట్టానండి video, back open blouse deep నెక్ది, interest ఉంటే చూడండి. అయితే ఈ లంగా అనేది ఇప్పుడు మనకు ఒక ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు ఉన్నట్టుంది. నేను బ్లౌజ్కి అంటే ఒక చీర పన్ననే పెద్దగానే ఉంటుంది పన్న కాబట్టి ఒక ముప్పావు మీటర్ పట్టింది అంతే నాకు బ్లౌజ్కి, ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్కి. తర్వాత మిగిలింది మొత్తం ఇట్లా కుచ్చులు పెట్టేస్తాను. కొంచెం అంత మాత్రం అందులోనే మిగిలింది నేను కొంచెం నడుముకి బెల్ట్ కావాలి కదా దానికోసం తీసి పెట్టుకున్నాను. మిగతాది మొత్తం కుచ్చులే అనమాట. ఈ విధంగా వచ్చింది. అయితే కొంచెం ఇట్లా ఎక్కువ తక్కువలు వచ్చింది చూడండి. ఆ ఎక్కువ తక్కువలు అనేది నీట్గా కట్ చేసి ఒక టూ ఇంచెస్ అంత తీస్తే సరిపోతుంది అనమాట. తీసేసి కొంచెం హైట్ కూడా నాకు ఎక్కువే అనిపించింది, మరి ఈడ్చినట్టు కూడా ఉంటే బాగుండదు కదా, మరీ కిందికి ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. ఎందుకంటే పెద్ద పిల్లలు కాబట్టి ఇంకా ఫిల్టర్లు కూడా పెట్టుకోరనమాట వాళ్ళు, ఉన్నది మొత్తం కుట్టేసేయాలంతే, ఎంత ఉంటే అంత. ఇట్లా పట్టి ఫిల్టర్ అంటారు కదా, హైట్ పెరగడానికి పెరిగేటప్పుడు వేస్తారు, అట్లాంటి ఫిల్టర్లు కూడా ఏం పెట్టుకోరు కదా పెద్దవాళ్ళు, పెద్ద పిల్లలు. అందుకోసం అని చెప్పేసి కొంచెం అంత కట్ చేసి మిగతా మొత్తం కుచ్చులు పెట్టేస్తున్నాను. ఈ విధంగా ఉందన్నమాట లంగా అనేది. అయితే దానికోసం అని చెప్పేసి నేను ఇట్లా కొంచెం క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్లో బెల్ట్ కోసం అని చెప్పేసి క్లాత్ తీసుకుంటున్నాను. ఒక రెండు ఇంచులు వెడల్పు వచ్చేటట్టుగా, అంటే ఒక నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. వెడల్పు తీసుకొని దాన్ని రెండు మడతలు వేస్తాం కదా, దానికోసం అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇది నడుం సైజ్ అనమాట, వాళ్ళు ఇచ్చిన నడుం సైజు ఇది. దీని ప్రకారంగా పెట్టాలి మనం ఇప్పుడు. ఇది ఎంత ఉంటే అంత చూసుకొని పెట్టాలన్నమాట నడుము.
ఇలా పద్దెనిమిదిన్నర వచ్చింది, దాదాపు పంతొమ్మిది పెట్టవచ్చు అనమాట. పంతొమ్మిది అంటే థర్టీ ఎయిట్ అనమాట, థర్టీ ఎయిట్ ఇంచెస్ నడుము అనమాట. పెద్ద సైజ్ అనమాట, పెద్ద సైజు కాబట్టి చూడండి మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, లంగా లంగా ఓని కుట్టుకోవాలని ఎవరికైనా ఉంటుంది. ఈజీ పద్ధతిలో చూపిస్తాను, తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. దీనికి లైనింగ్ కూడా వేయట్లేదు అనమాట, ఎందుకంటే పెద్ద అమ్మాయి కాబట్టి శారీ పెట్టుకోటు లోపల లంగాలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే సరిపోతుంది అనమాట. లైనింగ్ కూడా అవసరం లేదు. లైనింగ్ వేస్తే ఏంటంటే ఇంకా ఎక్కువ ఇట్లా బుంగలాగా ఇట్లా లడ్డుగా అనిపిస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి లైనింగ్ వేయట్లేను, శారీ పెట్టుకోటు వేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి నాలుగించుల వెడల్పుతోటి. ఇట్లా కావాల్సినంత కావాల్సిన పీసెస్ నాకు పీసెస్ పీసెస్ లాగా వచ్చాయన్నమాట, ఒక దగ్గర దొరకలేదు, అందుకోసం అని చెప్పేసి ఇట్లా తీసి పెట్టుకున్నాను. ఇవి అటాచ్ చేసేసి లంగా కుట్టిన తర్వాత కుచ్చులు పెట్టిన తర్వాత జాయిన్ చేసుకోవడమే. మీరు కొంచెం వీడియో లెంత్ అవుతుంది కానీ మీకు మంచి నాలెడ్జ్ అనేది వస్తుందన్నమాట ఈ వీడియోలో. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, అందుకని ఎందుకంటే మంచిగా లంగా ఓని మీదకి లంగా అనేది ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట పెద్ద పిల్లలకి. అది ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఖర్చు ఎక్కువ తక్కువ ఖర్చు లేకుండా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఆ పద్ధతిలో నేను చూపిస్తాను. అయితే ఇది కొంచెము లెంత్ పొడవు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం మిషన్ పైన వేసుకునేటప్పుడు బ్యాలెన్స్ అనేది మంచిగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే జారిపోతుంది కాబట్టి క్లాత్ అనేది కొంచెం దాన్ని ఈజీగా బ్యాలెన్స్ చేసుకుంటూ మెల్లగా కుట్టాలి. అయితే ఇలా వేయండి ఒకటి ఫస్ట్ ఫిల్టు నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా పట్టుకొని మళ్ళీ ఇట్లా వేయండి, అటొకటి ఇటొకటి ఒకదాని మీదనే ఒకటే ఒకటే దగ్గర వస్తుంది. అటొకటి ఇటొకటి ఫిల్ట్ వేయండి. ఇట్లా వేస్తే ఏంటంటే డబల్ ఫిల్ట్ అంటారనమాట దీన్ని. ఈ విధంగా బా బాగుంటుంది అనమాట, కుచ్చు అనేది చూడడానికి కూడా బాగుంటుంది. దీని పేరు కరెక్ట్గా నాకు కూడా తెలియదండి, నేను ఒకవేళ తెలుసుకొని నేను టైటిల్ అదే పెడతాను. ఇలా వస్తుందన్నమాట కుచ్చు అనేది బాగా వివరంగా కనిపిస్తుంది అనమాట. ఇట్లా గేరా ఎక్కువ వచ్చినట్టుగా కనిపిస్తుంది మనకు. తక్కువ క్లాత్లో కూడా గేరా ఎక్కువగా రావాలి, మంచిగా ఫిల్టర్లు మంచిగా కనిపించాలి అనుకున్నప్పుడు ఈ పద్ధతిలో పెట్టేసుకోండి. పెద్దవాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి, పెద్ద పిల్లలకైతే. చిన్నపిల్లలకైతే చిన్న చిన్న కుచ్చులు పెడితే ముద్దొస్తుంది, కానీ పెద్ద పిల్లలు కాబట్టి ఇట్లా బాగుంటుంది. ఇలా అటొకటి అర్థమవుతుంది కదా నేను చూపించేది. ఇలా అటొకటి ఇటొకటి ఇలా ఆ క్లాత్ని మళ్ళీ ఇట్లా కిందికి అనుకోండి, అంతే సింపుల్గా అయిపోతుంది అనమాట కుచ్చు అనేది. బొటిక్లలో ఇదే పద్ధతిలో కుడతారనమాట, అందుకే వాళ్ళది డిఫరెంట్గా అనిపిస్తుంది మోడల్ లంగా అనేది. ఎందుకబ్బా నేను అనుకున్నాను, ఇది ఇదనమాట అసలు కారణం ఇది. అలా గ్యాప్ లేకుండా పక్క పక్కల్ని మళ్ళీ పెట్టండి. ఒకవేళ మరీ క్లాత్ ఎక్కువగా ఉంది ఇట్లా అనుకుంటే కనుక కొంచెం ఒకదానిపైన ఒకటి కూడా పెట్టొచ్చు అనమాట, ఏం కాదు.
ఎందుకంటే మళ్ళీ క్లాత్ కూడా మనం అడ్జస్ట్ చేయాలి కదా, నడుం భాగం అనేది కూడా ఎక్కువ రావద్దు కదా, వాళ్ళు సైజ్ ఇచ్చినంత రావాలి కాబట్టి ఒకదాని కొంచెం ఒకదాని మీద కూడా ఎక్కించవచ్చు, నష్టం ఏం లేదు. ఇలా ఉంటుందన్నమాట. ఒక టూ ఇంచెస్ వెడల్పు వచ్చేటట్టుగా పెడుతున్నాను. ఆ కుచ్చు వెడల్పు అనేది ఒక టూ ఇంచెస్ ఉందన్నమాట. ఇలా అటొకటి ఇటొకటి పెట్టుకుంటూ మంచి దీన్ని డబల్ డబల్ కుచ్చు అంటారో మరి ఏమంటారో నేను కనుక్కుంటానండి. కనుక్కొని నేను టైటిల్లో అదే పెడతాను, ఎందుకంటే నాకు కూడా టైటిల్ కావాలి కదా, థంబ్నైల్ కానీ టైటిల్ కానీ కావాలి కదా. కనుక్కొని నేను గూగుల్లో సెర్చ్ చేసి పెడతాను. ఇదన్నమాట, ఇలా వస్తుందన్నమాట కుచ్చు అనేది ఇలా వస్తుంది. మొత్తం మొత్తం అట్లా పెట్టుకుంటూ రావాలి. ఇంకా ఒక హాఫ్ ఇంచ్ అనేది మంచిగా ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ పట్టండి పైన, ఎందుకంటే మరి ఖర్చు తక్కువగా పట్టొద్దు, మరి ఎక్కువగా కూడా పట్టొద్దు. ఇలా వస్తుందన్నమాట మొత్తం లాస్ట్ వరకు కూడా ఇట్లా వస్తుంది. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. నాకైతే నేనైతే కుట్టడం ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. ఆ కుచ్చులు అయితే పెట్టి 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 అది కావాలి మనం, ఎందుకంటే క్లాత్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళేమో గేర్ ఎక్కువ రావాలంటారు, కుచ్చులేమో ఎన్ని పెట్టినా కూడా క్లాత్ అనేది ఉడవదనమాట. కానీ ఈ పద్ధతిలో కుట్టడం వల్ల మంచిగానే తొందరగానే ఒడిచినట్టు అనిపించింది నాకైతే. ఇలా వస్తుందన్నమాట కుచ్చు, ఇట్లా వచ్చింది. మంచిగా కుచ్చు కనపడడం కూడా మంచిగా వివరంగా కనిపిస్తుంది అనమాట. మొత్తం చూసినంతే చూశాను నేను. ఇది వేసిన ఫోటో కూడా వీలైతే పెడతానండి. ఇలా ఇలా వచ్చిందనమాట. నీట్గా కనిపిస్తుంది కుచ్చు అనేది, సూపర్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఒకదానిపైన ఒకటి అట్లా కాకుండా గజిబిజిగా నీట్గా వివరంగా కనిపిస్తుంది అనమాట. కొంచెం పెద్ద పిల్లలకి నడుము దగ్గర షేప్ కూడా అవుట్ కాకుండా మంచిగా లావుగా అట్లా కనపడకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు అదే అంట చెప్తారనమాట, నడుము దగ్గర లావుగా అనిపించొద్దు, నీట్గా అనిపించాలి అని చెప్తారనమాట కుట్టేటప్పుడు. అయితే నేను నడుం పట్టి అనేది ఇట్లా తయారు చేసుకున్న చూడండి. ఇదేమో మెయిన్ పీసు, లోపల can can ఉంటుంది కదా మనకు, గేరా ఎక్కువ మంచిగా లేవడం కోసం can can use చేస్తాం కదా, ఆ can can పెట్టేసి ఇట్లా కుట్టుకున్నాను అనమాట నేను. తర్వాత ఇట్లా ఫోల్డ్ చేయండి, ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు పొడవుతోటి ఇట్లా రెండు మడతలు వేసి ఇట్లా నా కుట్టుకోండి అంచులకి. ఇట్లా ఇట్లా పెట్టేసి నాలుగు ఇంచులు నాలుగైదు ఇంచులు పొడవు ఉంటుంది కదా, లాస్ట్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అనేవి ఇలా కుట్టేసుకోండి. ఇలా ఇలా ఈ విధంగా కుట్టేసుకోండి.
ఇలా వస్తుందన్నమాట. అయితే ఈ నడుం బెల్ట్ అనేది కుట్టడము వీడియో తీసాను కానీ కొంచెం ఎక్కడ స్కిప్ అయినట్టుందండి. మామూలుగా ఇట్లా చూడండి నేను ఎట్లా కుట్టానో, దీనిపైన అటాచ్ చేసుకోవడమే. ఒక సైడ్ ఫోల్డ్ చేసేసి మిగతా సైడు అటాచ్ చేసుకోవడమే. ఇట్లా పెట్టేసి ఒక రెండు ఒక వన్ ఇంచ్ అట్లా ముందరకు పెట్టండి. పెట్టేసి ఇట్లా మంచిగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పట్టండి. ఖర్చు పట్టేసి ఇట్లా అటాచ్ చేసుకుంటూ వెళ్ళండి దానిపైన. ఈ can can ఇది వేయడం వల్ల ఏంటంటే నాకైతే ఒక వీడియోలో చూశాను నేను కూడా. నేను మామూలుగా అయితే లైనింగ్ వేసి అట్లా కుట్టేదాన్ని ఇదివరకైతే. ఒక వీడియోలో చూశాను, వేద టైలర్స్ వాళ్ళ వీడియోలో చూశాను, మంచిగా అనిపించింది. చాలా స్టిఫ్గా చా సూపర్గా అనిపించింది అనమాట. క్లాత్ ఎట్లాంటిదైనా సరే కానీ ఇట్లా can can వేయడం వల్ల దానికి లుక్ కొత్త లుక్ అనేది వచ్చిందనమాట. అది నచ్చి నేను కూడా అప్పటి నుంచి ఇట్లా వేస్తున్నాను. ఎందుకంటే బెల్ట్ దగ్గర కొంచెం స్టిఫ్గా ఉంటేనే బాగుంటుందండి, ఊగులాడినట్టు కాకుండా. లోపల లైనింగ్ వేసినా మనం పైన క్లాత్ వేసినా అది ఊగులాడినట్టుగానే అనిపిస్తుంటుంది అనమాట. ఎంత స్టిఫ్గా ఉంచుదామన్నా కూడా ఉండదు, అది బక్రం వేసినా కూడా ఉండదు. కానీ ఇట్లా can can వేయడం వల్ల స్టిఫ్గా అనిపిస్తుంది. అదొకటి. ఇది ఎంత వాటర్లో తడిపినా కూడా మెత్తగా కాదనమాట క్లాత్ అనేది. అదొక ప్లస్ పాయింట్ ఉంది ఇందులో. బక్రం అయితే వాటర్లో తడిపితే ఇంక మెత్తగా అయిపోతుంది, రెండోసారికి ఇంకా పనికే రాదు. ఇలా ఇలా వచ్చిందనమాట. నాకు can can కూడా మ్యాచింగ్ దొరికిందండి. ఇలా షాప్లోనే, మా షాప్లోనే ఉంది, లక్కీగా దొరికిందనమాట. కొంచెం మ్యాచ్ అయ్యేటట్టుగానే ఉంది, ఫుల్ వైట్ కాకుండా. ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా స్టిచ్ చేసుకోవడమే. ఇంకా ఫోల్డింగ్ అనేది చూసారు కదా, అలా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టేసుకోండి. ఒక కుట్టేసేసుకొని ఇట్లా స్టిచ్ చేసేయండి. ఇంకా దాని లోపలికి ఫోల్డ్ చేసేసి ఇట్లా ఇట్లా పెట్టుకోండి. కొంచెం స్టార్టింగ్లో మంచిగా లాగకుండా, లాగితే ఏంటంటే ఇంకా బెల్ట్ మొత్తం క్రాస్ క్రాస్గా అనిపిస్తుంది. లాగకుండా నిదానంగా కుట్టండి. మేము ఎందు ఎందుకంటే కొంచెం వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి నేను ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కంటే తక్కువే పెట్టాను అనుకోండి వీడియో. ఒక twenty four twenty five minutes వస్తుంది వీడియో. కానీ కుట్టడం అయితే ఒక గంట సేపైనా పడుతుంది కదా లంగా ఎప్పుడైనా. అలా కొంచెం ఫాస్ట్గా పెట్టి చూపిస్తామన్నమాట. కానీ కుట్టడం అయితే చాలా టైమే పడుతుంది. అదేంటి వాళ్ళంత ఫాస్ట్గా కుట్టేశారు, మనకి ఇంత స్లో అయిపోతుందని అనుకోకండి.
ఇలా లోపలికి అనుకుంటూ క్లాత్ కింది వైపు క్లాత్ కూడా కనిపించకుండా నీట్గా మంచిగా లోపలికి పెట్టేసి మంచిగా నీట్గా కుట్టుకోండి. చాలా మంచి లుక్ వస్తుందండి. ఎంత కాస్ట్లీ లంగా అయినా మీరు ఎక్కడికి బయటికి టైలర్ దగ్గరికి వెళ్ళకుండా నీట్గా మంచి ఇంట్లోనే కుట్టుకోవచ్చు అనమాట. ఈజీ కుచ్చులు పెట్టడం ఏం లేదు, మన కటింగ్ కూడా ఏం లేదు. చూసారు కదా ఎంత ఈజీగా హైట్ చూసుకొని, మన పిల్లలు ఉంటారు కదా వాళ్ళ హైట్ చూసుకొని ఆ క్లాత్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేయడమే, లేకపోతే ఒక ఫిల్ట్ పెడితే పెట్టొచ్చు. మరి చిన్న పిల్లలైతే పెరుగు పెరుగుతారు అని అనుకుంటే ఫిల్ట్ పెట్టొచ్చు, ఇంకా పెరగని పిల్లలకైతే ఫిల్ట్ అవసరం లేదు కదండి. ఆ రకంగా చూసుకొని మంచి ఇట్లా కుచ్చులు పెట్టేసి ఇంట్లో ఒక ట్రై చేసి చూడండి మీ పిల్లలకి, సూపర్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజనే కదా, మంచిగా మీరే ఇంట్లో ఉండి కుట్టేయచ్చు. ఇది ఈ లంగా బయట కుట్టిస్తే ఎంత లేదన్నా ఎయిట్ హండ్రెడ్ కానీ థౌజండ్ కానీ తీసుకుంటారండి. లంగా బ్లౌజ్ కలిపైనా సరే విడిగా లంగా అయినా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ కంటే తక్కువ అయితే తీసుకోరు. ఒకసారి ట్రై చేసి చూడండి, మంచిగా నీట్గా వస్తుంది ఇట్లా కుడితే. మంచి ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం కష్టపడితే చాలు, మంచిగా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఒక గంట రెండు గంటలలో పని అయిపోతుంది. గంటే నాకైతే గంటే పట్టింది. కొంచెం స్లోగా కుట్టే వాళ్ళకి, కొత్త వాళ్ళకైతే ఇంకో ఇంకో గంట ఎక్కువ పడుతుండొచ్చు అంతే. ఇట్లా మంచిగా మెల్లగా ఇట్లా అనుకుంటూ నేను మొత్తం ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెమే చూపిస్తే వాళ్ళకు అర్థం కాదు కదా, అందుకే మొత్తం ఇట్లా ఎట్లా కుట్టాలి ఏంటనేది మొత్తం వివరంగా చూపిస్తున్నాను అనమాట. నా వీడియోలు కనుక మీరు చూ రెగ్యులర్గా చూస్తున్నట్టయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకొని చూడండి. నేను ప్రతిరోజు వీడియో పెడతానండి. ప్రతిరోజు ఒక షార్ట్ ఒక లాంగ్ రెండు వీడియోలు పెడతాను. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుందన్నమాట మన ఛానల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలా లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలా ఉంది కదా, మనకు మరీ ఎక్కువ పొడవు వద్దు అని అనుకుంటే కొంచెం కట్ చేసుకోండి. కావా అంత పొడవు అవసరం లేదు అని అనుకుంటే కట్ చేసుకోండి, లేదంటే కావాలి అంటే ఉంచుకోండి. ఇలా లోపలికి ఇట్లా మడిచేసేయండి మంచిగా నీట్గా. చూసారు కదా ఎంత మంచిగా నీట్గా వచ్చిందో. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి మంచిగా నీట్గా కుట్టేసుకోండి.
ఇలా ఇది కెన్కెన్ వేయడం వల్ల మంచిగా మంచిగా స్టిఫ్గా వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా ఇలా వచ్చిందనమాట. ఇలా చూసా చూడండి ఎంత నీట్గా ఎలా వచ్చిందో. ఇలా మళ్ళీ కావాలంటే ఇంకొక కుట్టు కూడా వేసుకోవచ్చు అనమాట. మనం గట్టిగా ఉండడం కోసం దాని పక్క నుంచి ఇంకొక కుట్టు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత వేస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. తర్వాత మీకు వీడియో ఆఫ్ చేసిన తర్వాత, ఫోన్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటాను. అయితే ఇప్పుడు ఈ ఎడ్జెస్ సైడ్స్ ఉన్నాయి కదా, ఆ సైడ్స్ అనేవి జాయిన్ చేసుకోండి. ఇంకా లైనింగ్ వేసి కూడా కుట్టొచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం పెద్ద అమ్మాయి కాబట్టి నడుం దగ్గర సన్న ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇట్లా లైనింగ్ లేకుండా కుట్టమన్నది. అయితే ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఇట్లా జాయిన్ చేసేసుకోండి. ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇట్లా రెండు పట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసేసి, ఎందుకంటే ఇక పోగులు గీగులు వెళ్ళకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇట్లా మంచిగా ఇట్లా రెండు మడతలు వేసేసి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టేసేయండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా చాలా పెరుగుతున్నారు. కానీ ఇంకా నేను అనుకున్న రీచ్ రాలేదని నాకు అనిపిస్తుంది అనమాట. ఆ రీచ్ రావాలంటే సబ్స్క్రైబర్స్ చేతిలో, వ్యూవర్స్ చేతుల్లోనే ఉందండి. నేనైతే సాధ్యమైనంత వరకు నేను ట్రై చేస్తూనే ఉన్నాను. నేను మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి, మంచిగా మిషన్ నేర్పించడానికి నేనైతే ట్రై చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం ఇంకా కొంచెం మన ఛానల్ అనేది పెరిగితే ఇంకా చాలామందికి చూపిస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. అట్లా కొంచెం కష్టపడాలి ఇంకా. కాకపోతే నేను ఈ మాత్రం సక్సెస్ కూడా నేను అవుతానని నేను అస్సలు అనుకోలేదండి. పర్వాలేదు, మంచిగానే సక్సెస్ అయ్యాను ఈ ఫీల్డ్లో కూడా నాకైతే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇదంతా ఎడిటింగ్ అంతా నేర్చుకోవడం ఇదంతా నా వల్ల అవుతుందా అని అనుకున్నాను. అన్ని పనులు నేనే చేసుకుంటానండి సొంతంగా. ఎడిటింగ్ నేర్చుకోవడం, వీడియో తీయడం, వీడియో అనేది స్టాండ్ ఉంటుంది, దానికి పెట్టి తీస్తూ ఉంటాను అనమాట. నాకు హెల్పర్స్ కూడా ఎవ్వరు ఉండరు. అందుకే కొంచెం కొన్ని కొన్ని వీడియోస్ అంత క్లియర్గా ఉండవు అనమాట. ఈ కొంచెం కొంతమందికి హెల్పర్స్ ఉన్న వాళ్ళకేమో దగ్గరకు పెట్టి మంచిగా చూపిస్తారనమాట. నాకేమో ఎవ్వరు లేక ఇంకా నేను స్టాండ్కి పెట్టేసి ఇట్లా నేను పని చేసుకుంటూ కుట్టుకుంటూ చూపిస్తూ ఉంటానన్నమాట. ఇలా వచ్చిందనమాట, చూసారు కదా, ఇలా వచ్చింది. ఇంకా మీకు ఇష్టం ఉంటే ఒక రెండు ఉక్సులు అట్లా పెట్టుకోండి. ఆ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి రెండు ఉక్సులు ఒక ఉక్సు పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా తీసి పెట్టుకుంటే ఎట్లా వస్తుందో చూపిస్తా.
ఇలా వచ్చిందండి. ఎంత నీట్గా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మీ ముందే కుట్టి చూపించాను కదా నేను, ఎంత నీట్గా సూపర్గా వచ్చిందనమాట ఫినిషింగ్ అనేది. ఇలా వస్తుందన్నమాట మంచిగా. ఒకటే కుట్టు వేసాను, ఇంకొక కుట్టు వేసుకోవచ్చు అనమాట. నడుం పట్టికి ఇంకొక కుట్టు వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుందన్నమాట, తెగిపోకుండా మనకి ఇంకా టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. అయితే ఇక్కడ కాజల్ అనేది పెట్టుకోండి. ఇలా ఉంటుంది కదా, ఇట్లా పెట్టాలి. ఇట్లా ఇక్కడ ఇటువైపు హుక్స్ పెట్టేసి ఇక్కడ అక్కడ కాజాల్లాగా పెట్టుకోవాలి. ఆ కాజాలు కూడా క్లాత్ తోటే కుడతాను, ఇప్పుడు చూపిస్తాను అనమాట అది ఎట్లా కుట్టాలో. ఎందుకంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకు తెలియదు కదా అట్లాంటివి, అందుకని చూపిస్తున్నాను. ఇలా ఉంది కదా క్లాత్ అనేది, ఇట్లా ఒక రెండు ఫో మడతలు వేసేసుకోండి. ఒక మ ఇట్లా ఒక మడత వేసేసుకొని మనము ఫ్రాక్కి నాడ కుడతాం కదా, ఆ పద్ధతిలో కుట్టేసుకోండి. ఇలా ఇలా కుట్టేసుకోండి. మిషన్ అయితే చాలా మంచిగా ఉందండి. మిషన్ పాత మిషన్ తోటి చాలా ఇబ్బంది పడేదాన్ని నేను, కానీ మిషన్ మంచిగా ఉంది అసలు. ఏమాత్రం ఇబ్బంది లేకుండా నీట్గా ఉంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. చూసారు కదా మీరు ఇప్పటిదాకా ఫినిషింగు మంచి నీట్గా ఉందనమాట. జాక్ మిషన్ ఇది చాలా మంచి. ఈ మిషన్ వీడియో చేసి కూడా పెట్టానండి, ఎలా ఆపరేట్ చేసుకోవాలి, దీని మంచి చెడ్డలు ఏంటి అనేది మొత్తం మిషన్ గురించి వీడియో పెట్టాను. ఆ వీడియో కూడా చాలా బాగా వెళ్తుందండి, ఇప్పటి వరకు కూడా చూస్తున్నారు ఆ వీడియోనైతే అందరూ. ఇలా రివర్స్ తీసుకోండి. ఇట్లా ఉంది కదా, మనం సేమ్ నాడ ఫ్రాక్ నాడ కుట్టినట్టే అనమాట. అట్లా కుట్టేసి ఇట్లా రివర్స్ తీసుకోండి. రివర్స్ తీసుకుంటే మంచి మళ్ళీ వస్తుందన్నమాట. ఈ మంచి మళ్ళని దానిపైన పెట్టి కుట్టుకోవాలి మనం. సేమ్ మ్యాచింగే పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మనకి చూడ్డానికి కూడా లుక్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఒకవేళ మెయిన్ పీస్ మ్యాచింగ్ లేదు అని అనుకుంటే లైనింగ్ ఏదో ఒకటి ఎల్లో ఇట్లా ఉంటాయి కదా కలర్ మ్యాచ్ అయ్యేటట్టుగా, అట్లా చూసి పెట్టుకోండి. కానీ వేరే క్లాత్ పెట్టకండి, వేరే కలర్ క్లాత్ పెట్టకండి. ఇలా మొత్తం తీసేసి దాన్ని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని దానిపైన కుట్టడమే ఇంకా. ఇలా మామూలుగా దీనికి నాడ కూడా పెట్టుకోవచ్చు, ఆ పద్ధతి కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు పిల్లలు నాడాలు పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ చూపించట్లేరు కదా, అందుకోసం అని చెప్పేసి ఇట్లా పెడుతున్నానండి, ఈ పద్ధతిలో పెడుతున్నాను. ఇలా ఉంది కదా మొత్తం, ఇట్లా పెట్టేసుకొని దానిపైన కుట్టేసుకోవడమే. ఇట్లా తయారు చేసుకోండి. ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ వెడల్పు పెట్టుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం వెడల్పు ఎక్కువనే అయింది, కాకపోతే ఇంకే అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఇలా ఉంది కదా, ఇట్లా పెట్టేసుకోండి. కొంచెం ముందర కొంచెం గ్యాప్ వదిలిపెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలిపెట్టేసి ఇట్లా స్టార్ట్ చేయండి. ఇట్లా స్టార్ట్ చేసేసి ఇట్లా ఉంది కదా, లోపల లోపల వరకు పెట్టాలి కుచ్చు. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, కుచ్చులాగా పెట్టుకుంటూ పోవాలి, లోపల వరకు పెట్టాలన్నమాట. దాదాపు ఒక వన్ ఇంచ్ వెడల్పు పెట్టాలి కుచ్చు, సరిగ్గా కనిపిస్తలేనట్టుంది. లోపల వరకు ఇట్లా కుచ్చులాగా పెట్టుకుంటూ వెళ్ళండి. ఇట్లా ఇట్లా పెట్టుకుంటూ కుట్టండి. ఈ కుచ్చులు పెట్టేటప్పుడు నేను నా చెయ్యి అడ్డం వస్తుంది కదా, వీడియోలో సరిగ్గా కనిపించట్లేదండి. ఇట్లాంటప్పుడు ఎవరైనా హెల్పర్ ఉంటే బాగుంటుండే అని అనిపిస్తుంది నాకు ఎప్పుడైనా. ఎందుకంటే కొంచెం వాళ్ళైతే ఇట్లా ఫోన్ పట్టుకొని అక్కడ ఎక్కడైతే కుచ్చు పెడుతున్నామో అది చూపిస్తారు కదా మీకు క్లియర్గా, చూసే వాళ్ళకు కూడా మంచిగా అర్థమవుతుంది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అన్నమాట. ఇట్లా ఇట్లా కుచ్చు పెట్టుకోండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఇట్లా కుచ్చు పెట్టుకొని లాస్ట్కి ఎడ్జ్కి వచ్చే వరకు ఇట్లా పెట్టేసుకొని ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు పెట్టండి, రెండో మూడో నాలుగో ఎన్ని వస్తే అన్ని పెట్టండి. పెట్టేసి ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ ఇట్లా లాస్ట్కి ఇట్లా కుట్టుకొని మళ్ళీ ఇటు అటువైపు తిప్పుకోండి. అటువైపు తిప్పుకొని మళ్ళీ ఇట్ ఈ ఆ కుచ్చులు పెట్టారు కదా, ఇటువైపు కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకుంటే ఏంటంటే అది ఒక బటన్ లాగా అయిపోతుంది అనమాట మనకి. ఆ కుచ్చు అనేది ఒక బటన్ లాగా పనికొస్తుంది. ఈ ఎడ్జ్కు కొంచెం గట్టి కుట్టు వేసేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. ఇలా ఇలా పెట్టొచ్చు. చూడండి ఎలా వచ్చిందో. ఇట్లా ఇట్లా కొంచెం లోపలికి వస్తుంది అనమాట. కుచ్చులాగా పెట్టడం వల్ల ఇట్లా లోపలికి వస్తుంది. ఇలా వచ్చిందనమాట. రెండు బటన్లు పెట్టుకోవచ్చు, ఒక బటన్ పెట్టుకోవచ్చు, ఇష్టం మన ఇష్టం అనమాట. కొంచెం ఎక్కువగా లావు ఉంటే కనుక నడుము పట్టదు అని అనుకుంటే కనుక ఒక బటన్ పెట్టుకోండి, సరిపోతుంది. కొంచెం తక్కువ అవుతుంది అనుకుంటే రెండు బటన్లు పెట్టుకోండి. ఇలా వచ్చిందండి టోటల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఈ కుచ్చు అనేది మంచిగా నీట్గా వివరంగా గేర ఎక్కువ ఉన్నట్టుగా గుబురుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దీని లోపలికి can can ఒకటి లంగా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని దాని లోపలికి can can లంగా వేసుకుంటే కనుక మీ టైలర్ని అడిగితే కనుక చెప్తారు బయట కుట్టించుకునే వాళ్ళైతే. లేదంటే మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు can can లంగా. నేను అది కూడా వీడియో చేసి పెడతానండి ఎప్పుడైనా వీలున్నప్పుడు. అట్లా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.